హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. అక్టోబర్ ముప్పై గురువారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సహోద్యోగులు, కింది ఉద్యోగుల నుంచి ఆందోళన, ఒత్తిడి కారణమవుతారు. అసలు అనుకోని మార్గాల ద్వారా ఆర్జించగలుగుతారు ఆదాయాన్ని. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్లను తప్పిస్తుంది. కేవలం మీరు శ్రోతలుగా మిగిలిపోకుండా ఆ పండుగల్లో కూడా పాల్గొనండి. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు, కానీ మనసు పారేసుకోవద్దు. కారణం, ప్రేమికులు ఊహాలోకంలో ఎప్పుడు జీవిస్తారు. ఇతర దేశాలలో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది. మీ యొక్క వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవటం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవటం వలన మీరు నిరాశకు గురవుతారు. కానీ ఈరోజు మీ కొరకు కావలసినంత సమయం ఉంటుంది. మితిమీరిన ఆకాంక్షలు ఈరోజు మీ వైవాహిక జీవితంలో కలతలు దారితీస్తాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మంచి ప్రేమ జీవితం అనుభవించడానికి ఒక రాగి లేదా బంగారు గాజు ధరించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ స్నేహితునితో అపార్థం కొంత అవాంఛనీయ పరిస్థితిని తెస్తుంది. మీరు మాత్రం తీర్పు ఒక కొలికి తెచ్చే ముందు బ్యాలెన్స్ అయ్యేలాగా చూసుకోండి. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కొంతమందికి కుటుంబంలోకి కొత్త వ్యక్తి రావడం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంటుంది. పనులు జరిగే వరకు వేచి ఉండటం మానండి. మీరే అవకాశాలని, కొత్త వాటిని వెతికి చూసుకోండి. ఈ రోజు మీ యొక్క పనులకు విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, శారీరక మెలకువలు రోజువారీ ఉదయం కోసం మీ శరీరానికి సరిపడేలా తాజాగా ఉంచుకోవడానికి ప్రాక్టీస్ చేయండి. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత.
మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరిస్తుంది, ప్రకాశింపచేస్తుంది. రోజులోని మధ్యాహ్నం నుంచి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహా ఇవ్వజూపుతున్నారు. మీ శ్రీమతితో భావోద్వేగపు బ్లాక్మెయిలింగ్కి, దోపిడీకి అస్సలు అలాంటివి చేయకండి. మీకు మీ తల్లిదండ్రులను మీ ప్లాన్స్కి అనుగుణంగా ఒప్పించడంలో సమస్య వస్తుంది. మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ని కానీ చదువుతూ కాలం గడుపుతారు. ఈరోజు మీ తీరిక లేని స్కెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనను తాను ఈరోజు ప్రధానంగా భావించట్లేదు అని అనుకుంటుంది. సో దాంతో అసంతృప్తి అనేది సాయంత్రము రాత్రిపూట మీ మధ్య వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శివలింగానికి అభిషేకం చేసుకోండి. ప్రేమ జీవితం అనేది బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ ఆలోచనను, శక్తిని మీరు భౌతికంగా, వాస్తవంగా ఏమి జరగాలని అనుకుంటున్నారో దాని వైపుకు మరలండి. అసలు సమస్య ఏంటంటే మీరు ఇంతవరకు ఏదో జరగాలని ఆకాంక్షించారు, కానీ దానికోసం ప్రయత్నించలేదు. ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకొని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అస్సలు అప్పు ఇవ్వకండి. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరిచేయకుండా చూసుకోండి. మీ స్వీట్ హార్ట్ పట్ల వహించిన నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్ మూడ్ని తెస్తుంది. సృజనాత్మకత గల విజయవంతమైన రోజు అవుతుంది. వారికి చిరకాలంగా ఎదురు చూస్తున్న పేరు, గుర్తింపు లభిస్తాయి. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈ రోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదా జిమ్ కు వెళ్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అందమైన ప్రేమ జీవితం కోసం ప్రవహించే నీటిలో రాగి నాణెం విసరండి. ఈ రోజు కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక సింహరాశి విషయానికి వస్తే మీ జీవితాన్ని అనంత జీవన మాధుర్యం, వైభవం అంతటిని అనుభవించడానికి సంసిద్ధంగా చూసుకోండి. ఆందోళన లేకుండా ఉండటమే ఈ దిశగా వేసే మొదటి అడుగు. ఈ రోజు ఎందులో పెట్టుబడులు పెట్టారో వారికి ఆర్థిక నష్టాలు తప్పవు. స్నేహితులు దగ్గర వారు మీకు తమ సహాయ హస్తాన్ని అందిస్తారు. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్లు కనిపిస్తాయి. బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని కొత్త కాంటాక్ట్లను, కొత్త పరిచయాలను పెంచుకోండి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో మరోసారి ప్రేమలో పడిపోతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక ఆదాయాన్ని పొందడానికి మద్యపానం లేదంటే మాంసాహారం ఇలాంటివి తినకుండా ఉండండి. హింసాత్మక గొడవలు ఇలాంటివి అస్సలు చేయకుండా ఉండటానికి ఈరోజు ప్రయత్నించండి.
ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే తాగేటప్పుడు, తినేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు స్త్రీలు పురుషుల వలన, పురుషులు స్త్రీల వలన సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలను గడిస్తారు. ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది. డేట్ ప్రోగ్రాం విఫలమైనందువల్ల నిరాశ అనేది ఉంటుంది. ఈరోజు మీరు అందరి దృష్టి పడేలాగా ఉంటారు. విజయం మీకు చేరువలోనే ఉంటుంది. మీరు ఈరోజు మీరు ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. లేదంటే మీకు రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురై మంచానికే పరిమితం అయ్యాల్సి వస్తుంది. కాబట్టి బండి జాగ్రత్తగా నడపండి. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదాగా లేకుండా పోయింది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేసుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు తొమ్మిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న యువకులకు ఆహారం తినిపించండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే ఆరోగ్య సంబంధ సమస్యలు అసౌకర్యాన్ని కలిగిస్తాయి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. మీ ప్రియమైన వ్యక్తుల విచారానికి ఒక చక్కని చిరునవ్వు తిరుగులేని విరుగుడవుతుంది. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్తారు. ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలు చూడటానికి, ముఖ్యమైన వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజీ రోజులను మీ జీవిత భాగస్వామి మీకు గుర్తు చేస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పారుతున్న నదిలో పసుపును కలపండి, ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం బాగానే ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీకు మీరే మరింత ఆశావాహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీలోని వ్యతిరేకమైన భావోద్వేగాలైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం ఇలాంటి వాటిని వదిలేసేయండి. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందటం వలన ఆర్థిక పరిస్థితులు అనేవి చక్కబడతాయి. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. సమతుల్యంగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరా ఉన్న వారిని అప్సెట్ చేస్తాయి. ప్రేమ అనే తీయని బాధలో ఉన్నవాళ్ళు ఈరోజు నిద్రపోలేరు. ఒక కష్టతరమైన పనిని చేసే ముందు మీ స్నేహితులు మీకు ఆకాశాన్ని ఎత్తుతారు. మీరు ఈరోజు మీ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయండి.
కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తున్నారు అనేది గుర్తుంచుకోండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఇతరుల ప్రభావంలో పడి ఈరోజు మీ జీవిత భాగస్వామి ఇతరుల ప్రభావంలో పడి మీతో గొడవ పడుతుంది. కానీ మీ ప్రేమ, సమయానుభూతి, సహానుభూతి అంతా సద్దుమణిగేలా చేస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవండి. ఆరోగ్యకరమైన ఆనందకరమైన కుటుంబ జీవితం అనేది వస్తుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. మీరు రోజులంతా ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ చివరిలో మీరు లాభాలను చూస్తారు. మీ జీవిత భాగస్వాములు వారి అభిప్రాయాలను నిర్లక్ష్యం చేస్తే అతడు లేదా ఆమె ఓర్పును కోల్పోతారు. సో హాయిగా ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ మీకు ఈ మధ్య జరిగిన కొన్నింటి వలన బాగా కలత చెందుతారు. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు. కానీ మనసు అనేది పారేసుకోవద్దు. కారణం, ప్రేమికులు ఊహలలో ఎప్పుడూ కూడా నివసిస్తూ ఉంటారు. కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులు మెరిపించే మురిపించే రోజు అవుతుంది. గ్రాసరీ షాపింగ్ విషయంలో మీ జీవిత భాగస్వామి వల్ల మీరు అసంతృప్తికి లోనవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గణేష ఆలయాన్ని సందర్శించండి. దేవుని ఆల ఆలయంకి వెళ్ళి అక్కడ ఆ శివయ్యకి సంబంధించి, గణేశుడికి సంబంధించి దీవెనలు తీసుకోండి. మీలో ఉద్యోగంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం బాగానే ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ అభిమాన కళ నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరి అయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. ఎవరో తెలియని వారి సలహాల వలన పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు ప్రయోజనాలు పొందుతారు. మధ్యాహ్నం నుంచి రిలాక్స్ అవ్వడానికి మీ కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీకు మంచిగానే ఉంటుంది. గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను కూడా అందుకుంటారు. రోజు చివరిలో మీరు అనుకున్న కోరుకున్న సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయం మీకు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఉద్యోగ జీవితం బాగుండాలి అంటే ఆవులకు ఆకుపచ్చ ఆకుకూరని పెట్టండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. మీరు ఇంత పూర్వం పెట్టుబడిగా పెట్టిన డబ్బు ఈరోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తుంది. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి, ఒప్పించడానికి చాలా కష్టమవుతుంది. కష్టపడి పని చేయడం, తగిన ప్రయత్నాలు చేయడం వలన మీరు మంచి ఫలితాలు, ప్రశంసలు పొందుతారు. ఈరోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ మీరు అత్యవసర ఆఫీసుల పనుల వల్ల ప్రణాళికలు విఫలమవుతాయి. ఈరోజు మీ బెటర్ ఆఫ్తో పడకపై మీరు చక్కని సమయాన్ని గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం అభివృద్ధి చెందుతున్న ప్రేమ జీవితం కోసం పేదవారికి కుంకుమ పువ్వు రంగు హల్వాని తినిపించండి, అంత మంచిగానే ఉంటుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది సబ్బు బుడగ తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే మీ ఆతృత, భయం, ఎగ్జైటింగ్ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతాయనేది అర్థం చేసుకోవాలి. ఎవరికి అప్పు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వవలసి వస్తే ఖచ్చితంగా టైం ప్రకారం తీసుకునేలాగా ప్రయత్నించండి. ఇంట్లో సామరస్యత కోసం పనిని పూర్తి సహకారంతో జరిపించాలి. ప్రేమక భూ ఆ ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేస్తుంది. ఈ ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు అనేలాగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి మీకు ఫైనల్ ఫేజ్కి వస్తాయి. అన్ని అనివార్య కారణాల వల్ల ఆఫీసుల్లో పూర్తి చేయని పనులన్నీ ఇప్పుడు పూర్తి అవుతాయి. ఈ రోజు సాయంత్రం ఆ పని కొరకు వినియోగించుకోవాల్సి ఉంటుంది. మీ ఈ రోజు మీరు ప్రవహించే నీటిలో వెల్లుల్లి, ఉల్లిపాయ వేస్తే ఆర్థిక జీవితం అనేది మెరుగుపడుతుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి అక్టోబర్ ముప్పై గురువారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కార్తీక మాసంలో శివయ్యకి తప్పకుండా పూజ చేస్తూ ఉన్నారు కదా, శివయ్య భక్తులు ఎంతమంది ఉన్నారు అనేది మన ఛానల్లో తెలుసుకోవాలని అనుకుంటున్నా. కాబట్టి మీరు ఖచ్చితంగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.